హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను అలా వెళ్తూ ఉంటే పెద్ద సౌండ్ వచ్చిందండి. వెనక్కి తిరిగి చూస్తే ఇదిగోండి ఈ కొబ్బరి చెట్టు కనిపించింది. ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూశాను. చూసారు కదా, దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల లోపల చూస్తే నాకు ఒకటి కనిపించింది. మీరు కూడా చూసారా దాన్ని? చూసారు కదా, దాని లోపల ఒక కొబ్బరికాయ ఉందండి. ఆ సౌండ్ కొబ్బరికాయ కింద పడినప్పుడు ఆ సౌండ్ అనమాట అది. చూసారు కదా, అదిగోండి ఆ కొబ్బరికాయ కింద పడింది. తీసుకున్నాను నేను, దానిలో తీసుకుని చేత్తో తీసుకున్నాను. ఇప్పుడు దానిలో వాటర్ ఉన్నాయా లేదా టెస్ట్ చేద్దామని తీసుకొచ్చాను అనమాట. చూసారు కదా, ఇంటికి తీసుకెళ్తున్నాను. దానిలో ఉన్నాయా లేదా చూద్దాం ఇప్పుడు. మీరేమనుకుంటున్నారు, వాటర్ ఉన్నాయంటారా లేవంటారా? కామెంట్ చేయండి. చూడ్డానికి చిన్నగానే ఉంది, దానిలో వాటర్ ఉన్నాయో లేదో చూద్దాము ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, ఓపెన్ చేద్దాం ఇప్పుడు దాన్ని. చూసారు కదా, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. చూసారు కదా, ఉన్నాయో లేదో చూద్దాము. చూసారు కదా, ఫైనల్లీ దానిలో వాటర్ అయితే ఉన్నాయి. చూసారు కదా, వాటర్ అయితే ఉన్నాయి. నేనైతే ఉండవు అనుకున్నాను అసలు. వాటర్ ఉన్నాయి దానిలో. అసలు అవి వాటర్ చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. చిన్న కాయలు కూడా వాటర్ ఉన్నాయి అన్నమాట. అవి ఇప్పుడు గ్లాసులో పోసి చూద్దాం ఎన్ని ఉన్నాయో. చూసారు కదా, కొంచెమే ఉన్నాయి, కాకపోతే చాలా హ్యాపీగా అనిపించింది ఆ వాటర్ చూసేసరికి. ఇంతలోకి మా చిన్నమ్మాయి వచ్చేసింది, నేను తాగుతా నేను తాగుతా అని. చూసారు కదా, అదిగో తాగుతుందంట, నోరు చూడండి ఎట్లా చాపుతుందో. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి తాగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా పెద్ద ఆవిడ కూడా తాగింది. ఓకేనా friends, thanks for watching, thank you.